In Eagle Praneetha ఎలా కనిపించబోతున్నారు మాకు?
Actually it's a very surprise role. I'm not sure నేను చెప్పగలనో లేదో, బట్ ఫర్ షూర్ నేను చేసిన అన్ని సినిమాల కంటే definitely it's going to be amazing. And Ravi సార్తో వర్క్ చేయడం అండ్ Navdeep గారు, అవసరాల గారు, it's a very amazing experience ఇక్కడ. అండ్ మీరు ట్రైలర్లో చూసిన దానికంటే హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ ఉండిపోతుంది ఈగల్లో. అది మా అందరి promise. So I hope you all love it.
So Care of Kancharapalem and few web series మధ్యలో మళ్ళీ సీతారామం, again Eagle.
Yeah,
So how is journey in total?
This is my first ever commercial film experience అనమాట. అండ్
ఎలా ఉంది ఇది? ఇది కమర్షియల్ సినిమా ఎక్స్పీరియన్స్ ఇలా ఉంటుంది.
చాలా బాగుంది. సో యా, లైక్ చెప్పిన నేను చెప్పినట్టు నా first commercial cinema experience, and who better than mass Maharaja Ravi Teja గారు. So it's it's amazing. I mean, this is the first time I'm ever seeing this.
All the best Praneetha, we're waiting to see you.
Thank you, thank you so much. Thank you.
You ఇందాక ఆయన స్క్రీన్ మీద రాగానే మీరు అందరూ మామూలుగా అరవలేదు అసలు. ఆయన పిలిచేద్దాం ఇప్పుడు. అజయ్ ఘోష్ గారు, సార్ ప్లీజ్. మీ బొమ్మ చూడగానే తెర మీద అరుపులు ఇలా వచ్చాయి ఇందాక.
నన్ను మాట్లాడినండి రా బాబు ముందల కొంచెం కాసేపు, ఒక్క నిమిషం రా బాబు. ట్రయల్ రేట్ ఉంది, పచ్చడే దీని అమ్మ మామూలుగా ఉంది. అదే రోటి పచ్చడి ఉంటుంది చూసావా, రోటి పచ్చడి అమ్మ మొగుళ్ళలాగా ఉంది. ఈ అమ్మ ఏమయ్య ఆయన ఏడు హీరో, అదిగో ఏ స్వామి నువ్వు అసలు మామూలుగా అంటే ఇది మునగ చెట్టు ఎక్కియటం కాదు. మిగతా చాలా సినిమాలు మీ హీరోకి చాలా చేశారు, చాలా చూసాం. కానీ దీనమ్మ ఈ సినిమా ఏం స్వామి ఎట్టుంది, హాలీవుడ్ సినిమా ఉన్నట్టుంది, తెలుగులో ఇంగ్లీష్ సినిమా ఉన్నట్టుంది తెలుసా. అదిగో ఒక ఆయన ఉన్నాడు అక్కడ నిలబడి బక్కగా ఉంటాడు అసలు. ఆ మనిషి ఏంది, ఆ మనిషి ఎట్టా చేయించాడు. ఇదిగో ఏమయ్యో ఆయన రమ్మను ఒకసారి, రావయ్యా ఒకసారి ఆయనవా. ఈ పిల్లోడు ఎవరో తెలుసా? Karthik Gattamneni డైరెక్టర్. ఎర్రగా తీశాడు అబ్బాయి.
సరే, ట్రైలర్ నచ్చింది కదా. సంక్రాంతికి దీని అమ్మ అసలు మామూలుగా ఉండకూడదు. ఏందే, అన్ని సినిమాలు బాగా ఆడాలా, ఈ సినిమా బాగా ఆడాలా, అది మీ చేతుల్లో ఉంది. ఏందే, ఆయన ఏమన్నా రోజు రోజు కుర్రోడైపోతున్నాడు ఆయన అసలు, ఆ Ravi Teja గారు. ఆ? కానీ ఫస్ట్ టైం బాబు, ఫస్ట్ టైము Ravi Teja గారితో చేయటం. నేను ఏమో అనుకున్నాను కానీ ఆ పిల్లోడు చాలా అంటే చాలా ప్రేమ గల్లోడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ క్యారెక్టర్ నాకు రావడానికి కారణం కూడా ఆయనే. ఆ గోషిని దెంకొచ్చి పెట్టండి అన్నాడు నన్ను. ఏంది మరి నేను న్యాయం చేశాను అనుకుంటున్నాను. సంక్రాంతి బరిలో నిలబడుతుంది ఈ eagle పుంజు కొట్టలా అంతే.
Thank you, thank you Ajay Ghosh గారు. మీ స్పీచ్ కూడా పచ్చడే, మంచి రోటి పచ్చడిలాగే ఉంది మీ స్పీచ్ కూడా. Thank you. And ఇప్పుడు స్టేజ్ పైకి ఇన్వైట్ చేసేద్దాము రైటర్ మణిబాబు గారిని. మణిబాబు గారు రైటర్, అలాగే ఎడిటర్ ఉత్తర గారు, ప్లీజ్
ఆ,
welcome welcome Uttara.
మీకు భాస్వరం అంటే తెలుసా? భాస్వరం అంటే పొటాషియం. భాస్వరం దొరికితే కొంతమంది ఎరువులు చేస్తారు, కొంతమంది బాణాసంచా చేస్తారు. మేము మందు పాత్ర చేసాం. పద పదమూడు చాలా గట్టిగా పేలపోతుంది అది.
మీరు మాట్లాడుతుంటే ఇప్పుడే ఒక విషయం తెలిసింది, ఎడిటర్ Karthik Gattamneni గారు నేను కాదు అంటుంది ఉత్తర. ఉత్తర ప్లీజ్, ఎందుకంటే ఆయన పేరు చాలా చోట్ల కనిపించింది మాకు. సినిమాటోగ్రఫీలో కూడా Karthik Gattamneni అని ఒక పేరు, ఇంకొక పేరుతో పాటు ఎడిటింగ్లో ఇప్పుడు మళ్ళీ Karthik Gattamneni అని పేరు మీరు చెప్తున్నారు మాకు. ఎన్ని చేశారు ఆయన సినిమా మొత్తం?
He is an all rounder, he does everything. ఆయన డైరెక్షన్ చేస్తారు, సినిమాటోగ్రఫీ చేస్తారు, ఎడిటింగ్ చేస్తారు, ఆర్ఆర్ చేస్తారు, సౌండ్ ఎఫెక్ట్స్ చేస్తారు, అన్నీ చేస్తారు ఆయన. He is one of the
Ravi గారు పోన్లేండి, మెయిన్ క్యారెక్టర్ అన్నా మనకు వదిలేరు. Okay, so good luck, good luck Uttara.
Thank you, thank you very much.
Yeah, can we have music director David గారు? డేవిడ్ గారు, ఆడు మచ్చా పాట ఆడుతోంది, ఒక లెవెల్లో ఆడుతోంది అదంతే. ప్లీజ్.
మనం పట్టుకుంటే మైకిల్ పోవాలా అన్న. ఫస్ట్ థింగ్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, సినిమాలో మన దేవుడు మంచోడు కాదని ఉంటుంది, కానీ దేవుడు మంచోడు.
అల్టిమేట్. ఎందుకంటే నాలాంటి upcoming artist, nine years of struggle లాంటి ఒక డేవిడ్ Davzand అన్న ఆర్టిస్ట్కి ఆయన ఛాన్స్ ఇవ్వడం అన్నది గ్రేట్. మనందరం ఒకసారి చప్పట్లు కొడదాం. Let's let's clap for him. ఆ దేవుడు చాలా మంచోడు. ఆ దేవుణ్ణి ఒప్పించడానికి నాకు ఇంకో దేవుడు ఉన్నాడు. That is nothing than my friend, my well wisher, my boss, everything, Karthik Gattamneni. Love you sir, love you so much, love you Karthik. సంక్రాంతికి మాత్రం థియేటర్లో సినిమా బ్లాక్ బస్టర్, అది మాత్రం పక్కా. And also thank you sir Vishwa గారు. అండ్ ఆల్సో అర్థం కదా.
హీరోయిన్ రాలేదా అని అడుగుతున్నారండి.
అంటే అంటే నాకు తె- నాకు తెలీదు, వస్తుంది అనుకుంటా మేబీ.
వస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారు.
అంటే అమీర్పేట్ ట్రాఫిక్ కొంచెం ఉండడం వల్ల కొంచెం అట్లా. అండ్ ఫెంటాస్టిక్, సంక్రాంతికి సినిమా అదిరిపోద్ది థియేటర్లో, బ్లాక్ బస్టర్. థియేటర్లో థియేటర్స్ వాళ్ళకి చెప్తున్నా అమ్మా, స్పీకర్స్ మరీ రెడీ చేసుకోండి, బీజిఎం అదిరిపోద్ది. మీ స్పీకర్స్ అన్నీ చెక్ చేసుకోండి. సార్ ఎంటర్ అవుతుంటే మ్యూజిక్ ఆడు మచ్చే, ఆడు మచ్చే, Eagle wins.
Super super speech అండి, thank you. కానీ సార్ శ్రీకాకుళం అండి డేవిడ్ గారు మీది? You are from Srikakulam?
లేదు, మాది పక్క భీమవరం పక్కన నర్సాపురం.
గోదావరి జిల్లా, ఓకే.
వేసుకోండమ్మా.
కొంచెం యాస కనిపిస్తుంటేను అడిగాను అంతే.
అంటే మనం అన్ని యాసలు కొంచెం మిక్స్ చేస్తూ ఉంటాం అట్లా.
ఓకే ఓకే సార్, ఓకే. ఆడు మచ్చా, ఆడు, ఆడండి, ఆడేయండి మీరు, మీరు ఆడేయండి. ఓకే విశ్వ గారు welcome sir, welcome. So ఈ కాంబో చూస్తుంటే ధమాకా గుర్తొస్తుంది నాకు. People Media Factory and Ravi Teja గారు సూపర్ బ్లాక్ బస్టర్. సో మళ్ళీ ఆ కాంబో, ఆ సక్సెస్, ఆ సౌండ్, ఆ బ్లాక్ బస్టర్ సౌండ్ మళ్ళీ రిపీట్ అవబోతోంది on thirteenth. Get ready to witness Eagle in theatres. So ఇప్పుడు Srinivas Avasarala గారిని పిలిచేద్దాం పైకి. Sir please welcome. బేసిక్గా శ్రీనివాస్ గారు చేసిన సినిమాలు ఇంతకు ముందు చూసుకుంటే లవ్ స్టోరీలు, కొంచెం ఫ్యామిలీ సబ్జెక్ట్స్ ఇలా ఉన్నాయి. కానీ ఇందులో కొంచెం డిఫరెంట్గా, కొత్తగా ఏంటి గేర్ మార్చారు?
హలో మాస్ మహారాజా గారి ఫ్యాన్స్ అందరికీ హలో హలో హలో. మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఆ, నేను బహుశా ఈ సినిమాలో చేసి ఉండకపోతే వేరే సినిమాలు కూడా చేసి ఉండకపోతే మీలో ఒకటిగా అక్కడ కూర్చుని ఉండేవాడిని. సో నాకు రవి గారి పక్కన నటించే అవకాశం ఫస్ట్ టైం వచ్చింది. I'm so very excited. Thank you Ravi గారు, thank you Vishwaprasad గారు, thank you Vivek గారు. అండ్ Thank you Karthik, thank you so much.
ఈ సినిమాలో మీ క్యారెక్టర్ గురించి ప్లీజ్.
Hi. ఈ సినిమాలో ఒక రా ఏజెంట్ పాత్ర చేశాను. ఎవరు వింటలేదు, హీరోయిన్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
అంతే సార్, అంతే. హీరోయిన్లు వచ్చాక యాంకర్లని ఎవరు చూడరు, స్టేజ్ మీద మాట్లాడే వాళ్ళని ఎవరు చూడరు. Welcome Katya, hi. So beautiful, can we have you on stage please? I can't stop them. So once once if you come on stage ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని చూస్తారు. So put hands together.
మన సామిని కూడా డాన్స్కి పిలవండి అబ్బా.
Welcome and all the best for Eagle.
Thank you.
Please, they have seen the trailer.
Hi.
Please.
Ayo, yeah, come.
So Kavya, ఇప్పుడే ట్రైలర్లో మనం చూసాము. So now she'll talk, please. They have seen the trailer.
Andariki namaskaram. Look what your energy is doing to me. I'm shaking. Thank you, thank you. Thank you, thank you so much. Okay, first of all, how did you all like the trailer? I'm so happy. Thank you everybody for joining us and uh, celebrating the trailer release with us. Uh, I, I can't understand what you're <laughs> saying. Are you all ready for the release on January thirteenth? Can I hear a eagle? Okay, I'm glad. Thank you so much. Thank you everybody for joining us. I'm very excited for the release.
Kavya, Kavya, they want to tell you something.
I can't understand.
No no they'll tell you in English only.
<laughs>
అరే మనకు వచ్చిన ఇంగ్లీష్ నాలుగు లైన్లు చెప్పేద్దాం. Ready? So beautiful, so elegant, just looking like a wow కదా. They just praising you, you're looking beautiful. Yeah, మన ఇంగ్లీష్ అంత బ్యాడ్గా ఉందా?
Thank you, thank you. I'm feeling very shy.
అర్థం కాదు. ఏంటి ఏంటి Mind blowing.
Andy?
Okay, పక్కన వాళ్ళు రెండు కళ్ళు కూడా పెట్టుకుని చూసే నాలుగు సార్లు సినిమా, ఓకేనా? మర్చిపోవద్దు. Fine. Thank you Kavya, thank you and good luck.
Thank you.
This is this is just the sample, Kavya. So after the release, just wait and watch. <laughs> Wait and watch the power of mass, power of Mass Maharaja fans. Then you will get to know. And now పిలిచేద్దాం మన Navdeep గారిని. Navdeep గారు, ఏమిటో ఈయన ఇంత డీసెంట్గా చొక్కా ప్యాంట్ వేసుకుని వస్తే అసలు అంతే అంతే అంతే.
ఆయనతో ఒక స్టెప్ వేయించండి.
మాస్ ఒకటోసారి, మాస్ రెండోసారి. మహారాజ్ ఇక్కడ కూర్చొని ఉన్నారు, మాస్ మహారాజ్. మీరు కాదు, ఇక్కడికి వచ్చి చూస్తే టీజర్ అన్నారు, టీజర్ రిలీజ్ అన్నారు, ఇప్పుడేమో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు ఏంది అందరు కలిసి. అరుపులు కేకలు గోలా వన్స్ మోర్. కాదు, నాకు మిమ్మల్ని అందరిని చూస్తుంటే జాలేస్తుంది. టీజర్కే ఇలా అయిపోతే మరి సంక్రాంతి థియేటర్లో ఏమైపోతారు మీరంతా? అరే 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 కార్ Karthik Gattamneni నువ్వేదో చేసేటట్టే ఉన్నావు బ్రదర్. కాదు, ఇంకా మీరు చూసింది చాలా తక్కువ, చాలా లోపల ఇంకా చాలా దాచాం లోపల. ఒకటి కాదు, ఇంకా కుప్పలు కుప్పలుగా పెట్టాం లోపల. అయితే ఇక్కడ Ravi Teja అనే ఫ్యాన్స్ మనందరం, అది గుర్తుపెట్టుకుందాం ఫస్ట్, నాతో పాటు. వద్దాం వద్దాం అక్కడికి వద్దాం.
ఏ పీజీ అయిపోతే ఇంకా మీరు ఎస్ఎస్సి దగ్గర ఉన్నారేంటయ్యా?
Okay, take take no no took for Sankranti Eagle all collections taken. First ఇన్ని సంవత్సరాలు ఏ ఏయ్ ఏయ్ ఏయ్
హాయ్ అనుపమ, welcome. ఇందాక నుంచి అడుగుతున్నారుగా ఎక్కడ ఎక్కడ అని, అదిగో వచ్చేసారు ఆవిడ.
అబ్బా, మన సామిని కూడా డాన్స్కి పిలవండి అబ్బా.
మా హీరోయిన్స్ మా హీరోయిన్స్ ఇద్దరికి పబ్లిక్ పల్స్ తెలుసు, ఎప్పుడు రావాలో తెలుసు తెలుసు, కరెక్ట్ టైంకి వస్తారు.
జస్ట్ ఒక్కసారి ఒక హాయ్ చెప్పారా అనుపమ? యా ప్లీజ్ Navdeep గారు కంటిన్యూ.
సరే మరి నేను బయలుదేరుతా, ఇంకెందుకు ఇంకా.
ఏ ఎందుకు ఎందుకు ఆగండి ఆగండి.
సో బేసిక్గా ఇన్ని సంవత్సరాల నుంచి Ravi Teja అన్నయ్యని చాలా గెటపుల్లో డిఫరెంట్ డిఫరెంట్ కామెడీగా, సీరియస్గా, ఎమోషనల్గా చాలా రకరకాలుగా చూసాం. కానీ గర్వంగా ఈ సినిమా పార్ట్గా నేను చెప్పగలిగింది ఏంటంటే ఎప్పుడు చూడని విధంగా మళ్ళీ చూస్తారు ఈగల్లో. That is the beauty. మరి అది ఎలా సాధించారో డైరెక్టర్ గారు, హీరో గారు ఇద్దరు కలిపి సాధించారు మన అందరినీ మటాష్ చేయడానికి సంక్రాంతికి. So see you in theatres Jan thirteenth. రెడీయా? అంతా మటాష్ అయిపోతారు పోండి.
Energetic speech by Navdeep garu. Thank you, thank you, thank you so much. And yes, కరెక్ట్గా ఎప్పుడు రావాలో తెలుసు. మీరు మాట్లాడుతున్నప్పుడు వస్తే ఆ- ఆ ఎనర్జీ అలా తీసేసుకోవచ్చు అని అప్పుడే వచ్చారు ఆవిడ. ఎస్, మీ సీట్ కొట్టేసినట్టున్నారు, పర్లేదా? ప్లీజ్. ఎస్, ఇందాక నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు అనుపమ కోసం. She's here. Once again welcome Anupama. And now let's invite our director Karthik Gattamneni garu. Welcome the all rounder.
మన సామిని కూడా డాన్స్కి పిలవండి అబ్బా.
Hello, hi. Trailer నచ్చిందా?
Karthik garu, నచ్చిందా క్వశ్చన్ రాంగ్, ఎంత నచ్చింది కరెక్ట్. ఎంత నచ్చిందో చెప్పండి.
Okay, so thank you, thank you, thank you sir. Okay, ఈ సినిమా
ఇది కేసీపీడి కాదమ్మా, ఇది ఆర్టీపీడి.
ఓకే, ఇది పండక్కి మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్. మీరు ఇంతకంటే నా వల్ల కాదు. Okay, keep it simple. I last hero to come.
ఆయన ఏదో పాపం రెండు ముక్కలు మాట్లాడదాం అనుకున్నారు.
Happy అండి.
మీరు అన్ని కాయల పేర్లు చెప్తే ఆయన ఏమైపోవాలి?
హీరో గారు.
పిలిచేద్దామా సార్? అంతకంటే ముందు మనం వివేక్ గారిని ఇన్వైట్ చేసుకుందాం. వివేక్ గారు from People Media Factory sir, ఒక్కసారి.
Okay, so let's call everyone. So ముందుగా విశ్వప్రసాద్ గారు, sir please welcome from People Media Factory. Yes, ఇవాళ మనం చాలా చాలా మంచి మంచి సినిమాలు ఈ బ్యానర్ నుంచి చూస్తున్నాం. అండ్ స్పెషల్లీ విత్ Ravi Teja గారు, ఆల్రెడీ ఒక ధమాకా హిట్ అందుకున్న బ్యానర్, అండ్ ఇదే బ్యానర్లో మరొక hit on Jan thirteenth. Sir, advance congratulations. So please few words.
Yeah, అందరికి నమస్కారం అండి. సో లాస్ట్ ఇయర్ మేము Ravi Teja గారితో ధమాకా అని ఒక బ్లాక్ బస్టర్ ఇచ్చినాము. సో ఈ సంక్రాంతికి నెక్స్ట్ బ్లాక్ బస్టర్ రెడీ అవుతున్నాము. సో ఈ సినిమాలో మీకు కావాల్సిన యాక్షన్, కావాల్సిన విజువల్స్ అన్నీ ఈక్వల్గా ఉంటుంది. యా, ఇది ఒక పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నామండి.
ఇచ్చారా mic? Okay, thank you sir, please stay on stage. Vandana గారు, can we have you on stage please? మీరు కూడా జాయిన్ అవ్వాలి మాతో పాటు. One ma'am, please please join. And Anupama, welcome. They waiting to hear from you, so please.
ఏ అరుపులన్నీ విరుపులన్నీ ఒకే చరుపు గప్చుప్, ఒకే చరుపు గప్చుప్. ఏ పిడికిలెత్తి పిడుగులన్నీ కొట్టే డుముకు తీన్ మార్, కొట్టే డుముకు తీన్ మార్.
Beautiful Anupama Parameswaran, welcome.
Hello hello, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా చాలా sorry sorry sir, sorry to the entire team. నేను కొంచెం లేట్ అయ్యాను. ఆ, ఇంకొక షూట్ నుంచి వస్తున్నాను, వచ్చే దారిలో ఫుల్ ట్రాఫిక్. అండ్ ట్రైలర్ నచ్చిందా మీకు? కానీ నేను అసలు ట్రైలరే చూడలేదు. నా కోసం ఒక్కసారి రీప్లే చేయమని చెప్తారా? రిక్వెస్ట్ చేస్తారా? ఓకే, ట్రైలర్ గురించి తర్వాత మాట్లాడతాను. కానీ let's talk about Eagle. Ravi Teja గారు specially told me not to call him అన్నయ్య ఎనీమోర్. సో Karthik Gattamneni తో నేను ఫోర్త్ టైం వర్క్ చేస్తున్నా. And thank you so much for giving me this opportunity. మనం అయితే we did Karthikeya and again we got an opportunity. And like to the entire team, thank you so much. And specially to Ravi Teja గారు. నేను ఎప్పుడూ చెప్తాను, ఇయర్స్ బ్యాక్ నాకు ఒక అవకాశం వచ్చింది టు వర్క్ విత్ Ravi Teja గారు, కానీ అది కుదరలేదు. And it took so many years for me to achieve that goal. And and I'm extremely extremely thanks. నేను వెళ్ళిపోతా అయితే, సైలెంట్ ఉంటారా?
Thank you very much, Ravi Teja garu. Uh, there is so much more I want to talk about this film and us, but yeah, later, ఇంకా రాబోయే ఫంక్షన్స్లో నేను మాట్లాడతాను. And Kavya, we did not have much combination scenes, but still I met you and I heard really good things about you. Uh, I thought I, I heard that your part has come out really well. Congrats to you in advance. And Srinivas Garu, we have jammed a little bit in this film. So yeah. Anyway, thank you so much to my entire team and to you all. అప్పుడు నేను అక్కడ కూర్చున్నప్పుడు బెండకాయ దొండకాయ అని చెప్పారు, ఇప్పుడు ఏమి చెప్పట్లేదండి. Thank you so much. ఈ సేమ్ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి, మీ ప్రేయర్స్ ఎప్పుడు ఉండాలి. సంక్రాంతికి వచ్చి చూడండి. I'm sure you like this film so much. Thank you very much to everyone.
But Anupama, I must say you miss the vibe watching with Mass Maharaja fans. ఆ ట్రైలర్ని వీళ్ళతో కలిసి చూస్తే ఆ వైబే డిఫరెంట్గా ఉంది అసలు. ఓకే, will see after మనం ప్లే చేయొచ్చేమో చూద్దాం. Okay, no no please stay, will call everyone on stage. లాస్ట్లో మళ్ళీ ప్లే చేద్దాము, చూద్దాం. Okay, and let me invite everyone on stage. Please Praneetha, can you join with us? Please welcome Ajay Ghosh garu, Srinivas garu sir please, Navdeep garu please please join. Navdeep garu వచ్చి.
I forgot to talk about Navdeep garu. We had our first combination scene and we were shooting in Poland and we had a jam. And uh, thank you so much to you too. <laughs>
బెండకాయ దొండకాయ అనుపమ నా గుండెకాయ.
అండ్ అలాగే I invite co producer Vivek garu on to the stage. Kavya, please please join with us, please welcome. Editor Uttara, writer Manibabu garu, please please welcome. Music director David garu, yes, you're on stage. Yeah. Executive producer Sujith, please welcome అండి. Producer Vandana garu, we would love to see you with us on stage, so please welcome. Ravi గారికి special special introduction.
And now are we ready? రెడీయా? Can we have the Mass Maharaja on stage please? గట్టిగా.
Welcoming Eagle.
Okay okay
Okay,
ఇది ఆడియో లాంచా ప్రీ లాంచా?
trailer launch ఇలా ఉంది మరి, మీ ఇష్టం
అదే ట్రైలర్, సారీ ట్రైలర్ లాంచా ఆడియో లాంచ్ ఇది? సో వాటెవర్.
అది.
అరే ఇందాక ఎవడరా ఒకడు కోళ్ళు రెండు కాళ్ళు సరిపోవట్లేదు అన్నాడు, ఎవడరాడు?
Ravi గారు, రవి గారు, రవి గారు, మీరు మాట్లాడే ముందు, ఎందుకంటే మాట్లాడాక ఎవరు ఉండరు కాబట్టి, మీరు మాట్లాడే ముందే ఆడు మచ్చ ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇక్కడ మరి బొంగ వస్తే రాదు, ఇక్కడ రాదు.
అగో Navdeep, Navdeep గారు, Navdeep గారు పర్లేదు, ఆ హుక్ స్టెప్, ఆ హుక్ స్టెప్ వరకు
అలా సడన్ సడన్గా అడిగితే రావు. ఒక స్టెప్ అంటే మహా అయితే ఎలా ఎలా చేస్తా? ఓకే, ఓకే, ప్లే చేయండి, ఏదో వస్తే చేస్తా.
ఒకసారి సాంగ్ సాంగ్ ప్లే చేయండి ప్లీజ్.
ఓకేనా శ్యామల?
Thank you, thank you.
ఓకేనా? నువ్వు కూడా చేయలేకపోయి వచ్చి.
Ready sir? వద్దు, ప్లేస్ లేదు, ఇద్దరు కొట్టుకుంటున్నారు, మూడో వస్తే బాగోదు, వద్దు.
సో అబ్బాయిలు, అరే ఒక నిమిషం కాముకున్నాను, ఒక నిమిషం.
Ravi Teja సీను గారు మీరు కూడా పైకి వచ్చేయండి ప్లీజ్.
ఎప్పుడు మాట్లాడే రెండు ముక్కలు కూడా మర్చిపోతాను మీరు అలా అరిస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా సౌండ్ గురించి మాట్లాడుకోవాలి. ఇలా ఉన్నాడు కానీ ఈ సైజుకి ఇతని సౌండ్కి సంబంధం లేదు. డెఫినెట్గా మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాడు, I'm very sure. All the best. ఇకపోతే మా కార్తీక్ దా నానేట్రా అమ్మా. ఇగో ఈ వ్యక్తిని చూస్తే అనిపిస్తుందా ఇలాంటి సినిమా, ఇలాంటి గెటప్, ఇలాంటి సౌండ్ అనుకుంటాడు ఎవడన్నా?
అస్సలా అస్సలు లేదు.
ఏం మాట్లాడు స్పాట్లో లొకేషన్లో కూడా సార్ అది వన్ మోర్ అది అంటాడు ఏంటో. సో డెఫినెట్గా ఇంకొక ఎక్సలెంట్ డైరెక్టర్ మనకు రాబోతున్నాడు. All the best. Cinema బాగుండాలి, మంచి పేరు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఇప్పుడు యాక్చువల్లీ ఇది నిజంగా ట్రైలర్ లాంచ్ లేదు తెలుసా, నాకు తెలిసి ప్రీ లాంచ్ చేయకలేదేమో అనుకుంటాను విశ్వ గారు.
అది కూడా ఉంది, అది కూడా ఉంది, అది కూడా ఉంది, అది కూడా ఉంది.
ఇక మా హీరోయిన్స్ అనుపమ, కావ్య తెలుసరా తెలుసరా మీరు. ఇక People Media Factory అనేది నాకు హోమ్ ప్రొడక్షన్ లాంటిది. విశ్వ గారితో ఉన్న లైక్ నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి కూడా స్టార్ట్ చేయబోతున్నాం, అది హ్యాట్రిక్ అయిపోవాలని కోరుకుంటున్నా. ఇక I just loved working with Navdeep. నేను ఎంత కాల్ చేస్తానో నాకంటే ఎక్కువ కాల్ చేస్తాడు. అవసరాలు కానీ లేకపోతే దాని ఏంట్రా నీ గోలేంట్రా?
కాదు, మీరే అంత గోల్ చేస్తే మీ మా మీ మా మా
ఇక మా అజయ్ ఘోష్, ఈ సినిమాకి ఈయన ఒక హైలైట్. మొన్న నేను కొన్ని రషెస్ చూశాను, కొన్ని బిట్స్ చూశాను, మామూలుగా నవ్వించలేదు ఈయన, ఎరగ తీస్తాడు ఈయన. సూపర్గా ఉందండి, తెగ ఎంజాయ్ చేశాను అసలు. ఇక మా మాటల రచయిత మణి, దీనిలో డైలాగ్స్ వెరీ పవర్ఫుల్ డైలాగ్స్, నేను విపరీతంగా ఇష్టపడి చెప్పిన డైలాగ్స్ ఇతనే రాశాడు. Congratulations and all the very best. Okay, ఇక మిగతా అన్ని ఇప్పుడే మాట్లాడేసుకుంటే తర్వాత మాట్లాడుకోవడానికి ఇంకేం ఉండదు. సో ట్రైలర్ నచ్చిందా? నాది నా సినిమా అని చెప్పట్లేదు, నాకైతే విపరీతంగా నచ్చింది. నిన్నే చూపించాడు, నాకు చూపించలేదు అసలు నాకు. So see you in theatres Jan thirteenth, కుమ్మేద్దాం. Thank you.
Super sir, ఒక్క గ్రూప్ ఫోటో ప్లీజ్. ఇందాక కొంచెం సరిగ్గా రాలేదంట, సరిగ్గా రాలే అంట. Group photo, group photo please. గోలా గోలా అంటారు, ఆయనే అంత గోల చేస్తే ఆయన ఫ్యాన్స్ మనం ఎంత గోల చేస్తాం కదా. ఒక్కసారి మాస్ మహారాజా గోల ఏంటో వినిపిద్దామా?
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.